మార్గశిర మాసంలో ఈ రోజు అయితే రెండవ లక్ష్మీవారం. నేను ఎర్లీ మార్నింగ్ లేచి ఫస్ట్ అయితే దారమందాలకి బొట్లు పెట్టుకున్నాను. ఎంత ఎర్లీగా లేచినా పనులు అయితే అస్సలు తేలడం లేదు. మనం ఎంత చేసినా ఇంకా వర్క్ ఉంటుంది. నేను ఎర్లీ మార్నింగ్ లేచి ఈ పనులన్నీ చేసుకుంటాను. ముందు రోజు నైట్ అయితే చేయను. ఎక్కువ వర్క్ ఉంటేనే ఫస్ట్ ముందు రోజు నైట్ చేసుకుంటాను. సో ఫైనల్ గా ముగ్గులు అయితే కంప్లీట్ చేసుకుని ఫస్ట్ తులసమ్మ తల్లికి అయితే పూజ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంట్లో పూజ అయితే ప్రారంభించుకున్నాను. అమ్మవారి చిత్రపటానికి అయితే పూలదండ అయితే అల్లుకున్నాను. అమ్మవారి పీఠకం అయితే స్టార్ట్ చేసుకున్నాను. బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి అమ్మవారి చిత్రపటాన్ని అయితే పెట్టుకున్నాను. ఎప్పుడులానే అమ్మవారికి బియ్యం వేసుకుని వినాయక స్వామిని అండ్ లక్ష్మీదేవిని ప్రతిష్ఠించుకున్నాను. పూజ అయితే ప్రారంభించేసుకున్నాను. ముందుగా అయితే దీపం అయితే వెలిగించుకున్నాను. ఓం శ్రీమాత్రే నమః. దీపం అయిపోయిన తర్వాత నైవేద్యాలు అయితే ఒక్కొక్కటిగా అమ్మవారికి సమర్పించుకున్నాను. ఈ రోజు అయితే నైవేద్యం దద్దోజనంగా పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ తాంబూలం కూడా అమ్మవారికి సమర్పించుకున్నాను. ఫస్ట్ వినాయక స్వామికి అయితే పూజ చేసుకుని లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం కూడా చదువుకున్నాను. నెక్స్ట్ అయితే లలితాదేవి పారాయణం చదువుకున్నా. మార్గశిర మాసం రెండో లక్షవారం కూడా చాలా ప్రశాంతంగా ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను.